ఉదయాన్నే పంతులు గారు ఇంటికి రావడంతో ఏంటి పిన్ని పంతులు గారు ఇంటికి వచ్చారని చెప్పి మిత్ర అడుగుతూ ఉంటాడు. కళ్యాణం వచ్చినా కక్కొచ్చినా ఆగత అంటారు కదా మిత్ర, అందుకే మీ పెళ్ళి ఎంత త్వరగా జరిపించేస్తే అంత మంచిదని ముహూర్తం పెట్టడానికి పంతులు గారిని పిలిపించాను. నిజానికి వివేక్ పెళ్ళి నీ పెళ్ళి ఒకేసారి జరిపించాలనుకున్నాను, కానీ కుదరలేదు. ఇప్పుడు మీ ఇద్దరి పెళ్ళి అంగరంగ వైభవంగా జరుగుతుంది అని చెప్పి పంతులు గారు వీళ్ళిద్దరికీ ముహూర్తాలు పెట్టండి అని చెప్పి వచ్చి ఇలా కూర్చోండి అంటూ పంతులు గారిని కూర్చోమని చెప్పి మనీషా లోపలికి వెళ్ళి మిత్ర జాతకం నీ జాతకం తీసుకురా అని చెప్పి అరవింద అంటూ ఉంటుంది. ఇప్పుడు పెళ్ళికి అంత తొందర ఏముంది అని చెప్పి అరవింద జయదేవ్ అంటూ ఉంటారు. అదేంటక్క అలా అంటారు, ఇది ఎప్పటి నుండో అనుకుంటుందే కదా, ఒక పని అయిపోతుంది పెళ్లి చేసేస్తే అని చెప్పి దేవి అని అంటూ ఉంటుంది. మనీషా ఇక ఉరుకుల పరుగుల మీద లోపలికి వెళ్ళి జాతకం తీసుకువచ్చి పంతులు గారి చేతికి ఇస్తుంది. పంతులు గారు ఇద్దరి జాతకాలను పరిశీలించిన తర్వాత 2 నెలల వరకు ముహూర్తాలు లేవని చెబుతారు. ఇక దాంతో మనీషా దేవి అని ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటే జాను, వివేక్, జయదేవ్, అరవింద వీళ్ళంతా కూడా ఎంతగానో సంతోషపడిపోతూ ఉంటారు. 2 నెలలు అంటే లక్ష్మికి కావాల్సిన టైం కూడా దొరుకుతుంది కదండి అని చెప్పి అరవింద అంటూ ఉంటే, నేను చెప్పాను కదా అరవింద, దేవుడు లక్ష్మి వైపే ఉన్నాడు, లక్ష్మికి అన్యాయం జరగనివ్వడు అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటాడు. ఇకప్పుడు దేవి అని 2 నెలల వరకు అంటే కష్టం పంతులు గారు, అప్పటి వరకు పెళ్లిని వాయిదా వేయలేము, పెట్టుడు ముహూర్తాలేవో ఉంటాయి కదా, ఒకసారి చూసి చెప్పండి అని దేవి అని అంటూ ఉంటుంది. ఇక దాంతో పంతులు గారు నేను అటువంటి ముహూర్తాలు పెట్టనమ్మా, కాకపోతే మీరు పెళ్ళి ఏర్పాట్లు త్వరగా చేసుకోగలనంటే రేపే దివ్యమైన ముహూర్తం ఉంది, రేపు ఉదయం 10:30 దివ్యమైన ముహూర్తం ఉందని చెప్పి పంతులు గారు చెప్పడంతో ఇకప్పుడు దేవి అని మనిషి ఇద్దరు కూడా సంతోషపడిపోతూ ఉంటారు. అయితే అదే ముహూర్తాన్ని ఖాయం చేసేయండి అని దేవి అని అంటూ ఉంటుంది. ఏంటి దేవి అని నువ్వు రేపటికి రేపు పెళ్ళంటే ఏర్పాట్లన్నీ ఎలా అవుతాయి, కష్టం కదా అని అరవింద అంటూ ఉంటుంది. ఇకప్పుడు జయదేవ్ కూడా అవును దేవి అని, ఇదేమి బొమ్మల పెళ్లి కాదు కదా, ముహూర్తం సరిగ్గా లేకపోతే మళ్ళీ పెళ్లి తర్వాత వాళ్ళ జీవితం అంత బాగోదు అని చెప్పి పెళ్ళి ఆపడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. ఇక అప్పుడు పంతులు గారు ఇందాక మీరు ఏర్పాట్లు చేసుకోగలరో లేదోనని నేను ఈ ముహూర్తం గురించి చెప్పలేదు, కానీ ఈ దివ్యమైన ముహూర్తంలో వీళ్ళిద్దరి పెళ్లి కనుక జరిగితే ఈ జంటను ఎవరు విడదీయలేరు అని చెప్పి అలా పంతులు గారు అంటూ ఉంటే, అయితే అదే ముహూర్తాన్ని ఖాయం చేసి లగ్న పత్రిక రాసేయండి పంతులు గారు అని చెప్పి దేవి అని అంటూ ఉంటుంది. ఇక దాంతో పంతులు గారు లగ్న పత్రికను రాస్తూ ఉంటారు. ఏంటండి లక్ష్మి ఇంకా రాలేదు అని చెప్పి అరవింద కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక ఇంతలో లక్ష్మి ఎక్కడికి వస్తుంది. ఇక పంతులు గారు లగ్న పత్రిక చదువుతూ ఉంటారు. చిరంజీవి మిత్ర వివాహం చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి మనీషాతో రేపు ఉదయం 10:30 జరుగుతుంది అని చెప్పి అలా పంతులు గారు లగ్న పత్రికను చదవగానే లక్ష్మి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఇక దేవి అని పరిగెత్తుకుంటూ లక్ష్మి దగ్గరికి వెళ్ళి, ఇప్పటి వరకు ఎక్కడికి వెళ్ళిపోయావు శామ్? మనీషా మిత్రల పెళ్లి జరుగుతుందంటే మొట్టమొదట సంతోషించేది నువ్వే కదా, రా వచ్చి కూర్చో అని చెప్పి అలా లక్ష్మిని కావాలని సోఫాలో కూర్చోబెడతారు. ఇప్పటి వరకు ఎక్కడికి వెళ్ళావు శామ్, కనిపించడం లేదు అని అంటూ ఉంటే అప్పుడు అరవింద, మీరిద్దరు కూడా ఇప్పటి వరకు ఇంట్లో లేరు కదా, మరి మీరిద్దరు ఎక్కడికి వెళ్ళారు అని చెప్పి మనీషా దేవి అని వాళ్ళను అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో మనీషా, నేను లక్కీని కలవడానికి స్కూల్కి వెళ్ళాను అని చెప్పి అంటూ ఉంటే, ఏంటిని లక్కీ కోసం స్కూల్కి వెళ్ళావా, ఎందుకని మిత్ర అడుగుతాడు. లక్కీ లంచ్ బాక్స్ మర్చిపోయింది, అందుకే బాక్స్ ఇవ్వడానికి వెళ్ళాను, లక్కీ పస్తులు ఉండడం నేను చూడలేను కదా అని చెప్పి మనీషా అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత మనీషా, అవును మిత్ర, ఇందాక స్కూల్లో ఇంట్రెస్టింగ్ టాపిక్ జరిగింది, అదేంటో తెలుసా? ప్రిన్సిపల్ మేడం జున్నుని నీ తండ్రి ఎవరు అని అడిగితే జున్ను చెప్పలేకపోయాడు, వాడి తండ్రి ఎవరో వాడికే తెలియదట అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు అందరూ కూడా అలా మౌనంగా చూస్తూ ఉండిపోతారు. చూస్తూ ఉంటే జున్ను వాళ్ళ అమ్మకు అర్జున్కి ఏదో ఎఫైర్ ఉన్నట్టుగా అనిపిస్తుంది అని మనీషా అనగానే జాను ఒక్కసారిగా మనీషాని అరుస్తుంది. ఏంటి జాను, ఎవరో జున్ను తల్లిని అంటూ ఉంటే నువ్వెందుకు అలా అరుస్తున్నావని చెప్పి అంటూ ఉంటే అప్పుడు వివేక్, మనకు తెలియని విషయాల గురించి అలా మాట్లాడడం కరెక్ట్ కాదు, ఒకరి గురించి తెలియనప్పుడు అసభ్యంగా మాట్లాడడం కరెక్ట్ కాదు కదా అని చెప్పి వివేక్ అంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత అవన్నీ మనకెందుకు మనీషా, ముందు మీరు పెళ్ళి ఏర్పాట్లు చూడండి అని చెప్పి మిత్ర గదిలోకి వెళ్ళిపోతాడు. ఇక ఆ తర్వాత లక్ష్మి అరవిందాన్ని పట్టుకొని ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. ఇక తర్వాత రోజు ఉదయాన్నే మనీషా మిత్రల పెళ్లికి ఏర్పాట్లు జరుగుతూ ఉంటాయి. అరవింద గతంలో మనీషాకి మిత్రకు పెళ్లి జరిగితే మిత్రను గండాలు వెంటాడతాయని దీక్షితులు గారు చెప్పిన విషయాన్ని గుర్తు చేసుకుని ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. అప్పుడు జయదేవ్ అక్కడికి వస్తాడు. అరవింద బాధపడుతున్నావా అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటే, ఏమండి ఈ పెళ్లిని నేను ఎలా ఆపగలనో నాకు అర్థం కావడం లేదు. నిజానికి శుభకార్యం జరుగుతున్నప్పుడు కన్నీళ్లు పెట్టుకోవడం మంచిది కాదంటారు. ఒకప్పుడు నేను కూడా మన ఇంట్లో పెళ్లి బాజాలు మోగాలని ఎంతగానో ఎదురు చూశాను. అలా అనుకుని మిత్రకు పెళ్లి జరిపించాను కూడా. కానీ ఇప్పుడు ఈ పెళ్లి జరుగుతూ ఉంటే ఆ తాలిబొట్టు లక్ష్మీ పాలిట ఉరితాళ్లాగా కనిపిస్తుంది. ఇది నాకు పెళ్లిలాగా అనిపించడం లేదు, లక్ష్మి చావులాగా అనిపిస్తుంది. లక్ష్మి మిత్ర కోసం ఎంతో త్యాగం చేసింది. ఇప్పుడు ఈ పెళ్లి కనుక జరిగితే లక్ష్మి చేసిన త్యాగానికి అర్థం లేకుండా పోతుంది. భర్త ఆయుష్ని స్త్రీలు మంగళసూత్రంగా తమ మెడలో మోస్తూ ఉంటారు. కానీ ఇప్పుడు ఈ పెళ్లి జరిగితే లక్ష్మి జీవితం ఏమైపోతుందో ఏంటో, మన మిత్ర జీవితం ఏమవుతుందోనండి, నాకు చాలా భయంగా ఉంది. నేను లక్ష్మికి అత్తని అయినా తల్లిలాగా తనని చూసుకోవాలని అనుకున్నాను, కానీ ఏమి చేయలేకపోతున్నాను అని చెప్పి అరవింద అంటూ ఉంటే అప్పుడు జయదేవ్, నువ్వేం కంగారు పడకు అరవింద, ఖచ్చితంగా దేవుడు అనేవాడు ఉంటే ఈ పెళ్లిని ఆపుతాడు అని చెప్పి అంటూ ఉంటాడు. ఒకవేళ ఈ పెళ్లి కనుక జరిగితే దేవుడు లేనట్టేనండి అని చెప్పి అరవింద ఏడుస్తూ ఉంటుంది. నువ్వు ఏడవకు అరవింద, మిత్ర బాధపడకూడదనే కదా మనం ఇలా రెడీ అయ్యి మండపానికి వచ్చాము. వాడు చూస్తే మళ్ళీ బాధపడతాడు. నువ్వు కన్నీళ్లు తుడుచుకొని వెళ్ళి గెస్ట్లని పలకరించు, ఏది జరగాలనుంటే అదే జరుగుతుంది అని జయదేవ్ అరవిందకి ధైర్యం చెబుతాడు. అరవింద, నీకు నేను ధైర్యం అయితే చెప్పాను, కానీ నిజానికి ఈ పెళ్లి జరుగుతుందేమోనని నాకు కూడా భయంగానే ఉంది. ఈ పెళ్లిని ఆపేది ఇద్దరే ఇద్దరు, ఒకటి ఆ దేవుడు, ఒకటి ఆ లక్ష్మి అని చెప్పి ఇక అలా జయదేవ్ భగవంతుట లక్ష్మికి అన్యాయం జరగకూడదు అని చెప్పి వేడుకుంటాడు. మరోపక్క మిత్ర తన గదిలో కూర్చొని ఇక అలా పెళ్లి కొడుగ్గా రెడీ అవుతూ ఉంటాడు. మిత్ర బాస్కం కట్టుకోబోతూ ఉంటే అప్పుడే లక్ష్మి అక్కడికి వచ్చి మిత్రకు బాస్కం కడుతూ ఉంటుంది. సంయుక్తగా లక్ష్మి అక్కడికి రాగానే మిత్ర లక్ష్మి అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. నేను లక్ష్మిని కాదు శామ్ని అని చెప్పి అలా సంయుక్త అంటూ ఉంటుంది. ఇక అప్పుడు మిత్ర సారీ, సడన్గా చూసి లక్ష్మి ఏమో అనుకున్నాను అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. అప్పుడు లక్ష్మి లేదనుకునే కదా మీరు ఈ పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అప్పుడు మిత్ర అవును అని చెప్పి అంటూ ఉంటాడు. ఒకవేళ లక్ష్మి మీ కళ్ళ ముందే ఉంటే అని చెప్పి అడుగుతూ ఉంటుంది. కానీ నా కళ్ళ ముందు లేదు కదా అని అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి, కానీ లక్ష్మి బతికే ఉందని అందరూ అంటున్నారు కదా, మీరెందుకు నమ్మడం లేదు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అప్పుడు మిత్ర, ఉంటే నా కళ్ళ ముందుకు రావాలి కదా, మరి ఎందుకు రావడం లేదు అని చెప్పి అంటూ ఉంటాడు. ఒకవేళ లక్ష్మి నా కళ్ళ ముందుకు వచ్చినా కూడా తను నన్ను మోసం చేసింది అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. దాంతో మిత్ర మాటలకు లక్ష్మి బాధపడుతూ ఉంటుంది. ఇక వాళ్ళిద్దరూ అలా మాట్లాడుకుంటూ ఉండగా చాటుగా ఉండి అలా వివేక్ వాళ్ళని చూస్తూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో లక్ష్మి ఈ పెళ్లిని ఏ విధంగా ఆపగలుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.